Hi founders, good evening. Victory with Ash highlights a purposeful beginning అనే కాన్సెప్ట్ జరిగింది. యాష్ గారు గత కొన్ని వారాల్లో ఇచ్చిన అప్డేట్స్ వల్ల అందరం కొత్త ఎనర్జీతో ముందుకు సాగుతున్నాం. సిస్టమ్ పూర్తిగా స్టేబుల్గా, సెక్యూర్గా, ఫంక్షనల్గా, అద్భుతంగా పనిచేస్తుంది. రోజుకు రెండుసార్లు బ్యాక్ ఆఫీస్ చెక్ చేయాలని సూచించారు. కొత్త అప్డేట్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. ముఖ్యంగా మరి పర్పస్ఫుల్ బిగినింగ్ అన్నట్లు ఎల్సీ లీడర్ల మీటింగ్ అయితే జరిగింది. మరి ముందుగా ఇదొక అర్థవంతమైన కొత్త ప్రయాణానికి ప్రారంభం అని కొలిన్స్ మన్నా గారు స్టార్ట్ చేశారు. యాష్ గారు గత కొన్ని వారాల్లో ఇచ్చిన అప్డేట్స్ వల్ల అందరం ఇప్పుడు కొత్త ఉత్సాహంగా ఉన్నాం. సిస్టమ్ ఇప్పుడు కేవైసీ పరంగా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు. అదేవిధంగా బాబు గారు మాట్లాడడం మొదలుపెట్టారు. అమెరికాలో thanks giving వారం అంటే ఇది. యాష్ గారి జనరసిటీ, విజన్, హానెస్ట్, క్రెడిబిలిటీ గురించి అందరూ కృతజ్ఞతలు తెలిపారు. యాష్ గారు చేసిన ప్రతి సాక్రిఫైస్ ఫౌండర్ కోసం అని చెప్పారు. ముఖ్యంగా ఆయన చెప్పిన మాటల్లో అమెరికాలో thanks giving వారం అంటే అర్థం చేసుకోండి. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ అంటే ఏమిటి, యాష్ గారి అధికారిక వెబ్సైట్లో విక్టరీ విత్ యాష్ డాట్ కామ్లో సింపుల్ ఇంగ్లీష్లో చెప్పారు. ఇది ప్రైవేట్ ఇన్వి ఇన్విటేషన్ ఓన్లీ కమ్యూనిటీ. ఇది ప్రిన్సిపల్డ్ హై వాల్యూ ప్లాట్ఫామ్. ఇది మూడు ముఖ్యమైన ప్రయోజనాలు ఇస్తుంది: వ్యక్తిగతంగా డెవలప్మెంటు, ఉపాధికి అవసరమైన రియల్ స్కిల్స్, ప్రపంచానికి పాజిటివ్ ఇంపాక్ట్ చేయగల సామర్థ్యం. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ ఎందుకు పర్పస్ఫుల్ బిగినింగ్ అని చెప్పారంటే బాబు గారు మూడు స్ట్రాటజిక్ రీజన్ చెప్పారు. పాత కారు నుండి కొత్త ప్రయాణానికి మారడం కానీ, అంటే దీంట్లో ఓల్డ్ ప్లాట్ఫామ్ నుంచి న్యూ ప్లాట్ఫామ్కి వస్తున్నాం, దీనిలో అందరికీ అవకాశం ఉంది. రెండవది, ఇకపై అనానిమస్ సభ్యులు ఉండరు, ప్రతి ఒక్కరు వెరిఫై అయిన వ్యక్తులే విక్టరీ విత్ యాష్లో ఉండబోతున్నారు. అదేవిధంగా భవిష్యత్తుకు కావాల్సిన పూర్తి ట్రైనింగ్ ఇక్కడ ఇవ్వబోడు ఇవ్వబోతుంది. ఇది ఒక ప్రిపరేషనల్ పోర్టల్ అని చెప్పడం జరిగింది. యాష్ గారి పెద్ద లక్ష్యం ప్రజెంట్ ఏదంటే big bold beautiful share dream. అంటే విక్టరీ విత్ యాష్ ఈ పెద్ద డ్రీమ్కి గేట్వే లాంటిది. కాబట్టి ఇక్కడ మనకు రాబోయే ట్రైనింగ్స్లో ప్రొడక్టివ్ హ్యాబిట్స్ కానీ, గోల్ సెట్టింగ్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, పర్సనల్ బ్రాండింగ్ కానీ, మల్టిపుల్ రెవెన్యూ స్ట్రీమ్స్ కానీ, లైఫ్ స్కిల్స్ డెవలప్మెంట్ ఇవన్నీ మనకు తెలియజే తెలియబోయే అవకాశం ఉంది ప్రతి ఒక్కరికి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇవి దాదాపు ఉండకపోవచ్చు. ఈ వచ్చే ట్రైనింగ్ ద్వారా ఇవన్నీ క్వాలిటీస్ ఇవన్నీ మనకు అలవాటు అవుతాయి అన్నమాట. తద్వారా మన బిజినెస్లోకి నెక్స్ట్ స్టెప్లో చాలా ప్రభావవంతంగా మనం ముందుకెళ్ళబోతున్నాం అనమాట. ఇంకా విక్టరీ విత్ యాష్లోని బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కేవైసీ వెరిఫికేషన్ చాలా స్మూత్గా జరుగుతుంది. లక్షల్లో సభ్యులు జాయిన్ అవుతున్నారు. కొత్త సిస్టమ్ ఫీచర్స్ గురించి యాష్ గారు ప్రత్యేక అప్డేట్ ఇచ్చారు. అదేవిధంగా కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ప్రతి పేజీలో కనిపించేలా ఉంచారు. అంటే ఇక్కడ కాన్ఫిడెన్షియల్ కానీ, డిసిప్లిన్ కానీ, బిహేవియర్ కానీ, స్టాండర్డ్స్ కానీ తప్పనిసరి అని చెప్తున్నారు. మన భాషలో చెప్పాలంటే ప్రతి ఒక్కరి తోకలు కత్తిరిస్తారు ఏం చేసినా అని చెప్పచ్చు. ఈ విధంగా ఈ కొత్త ప్లాట్ఫామ్ని గ్లోబల్లీ రిప్రజెంట్ చేసే రెస్పాన్సిబిలిటీ మనందరిదన్నమాట. కాబట్టి ట్రైనింగ్లో త్రీ ఆర్స్, త్రిబుల్ ఆర్ అంటే రైజ్, రీసెట్, రీఫోకస్ అనేది మనల్ని కొత్త జర్నీకి మెంటల్లీ, స్కిల్ఫుల్లీ సిద్ధం చేస్తాయి. ఇక్కడ విన్సెంట్ గారు ఏం చెప్తున్నారంటే ఇదొక స్టార్టింగ్ పాయింట్, ఒక ఫౌండేషన్. హౌస్ నిర్మించాలంటే ఎలా ఫౌండేషన్ వేస్తామో అదే విక్టరీ విత్ యాస్ అని చెప్తున్నారు. ఇందులో ముఖ్యమైన రెండు స్టెప్స్ ఏంటంటే ఈమెయిల్ యాక్టివేషన్, కేవైసీ వెరిఫికేషన్. ఇవి కేవలం పర్ఫెక్ట్గా అన్నీ ఓకే అయితే ఐదు నిమిషాల్లో పూర్తవుతాయి. ఇంకా రూల్స్ ఫాలో చేయడం చాలా అవసరం. మిస్టర్ యాస్ చెప్పిన దాంతోనే ఉండాలి. అతను విజన్ లీడ్ చేస్తున్నాడు, మనం ఫాలో అవ్వాలి. ఓలివర్ గారు ఓలివర్ గారు ఏం చెప్తున్నారంటే ఈ కంపెనీ ప్రధాన మిషన్ ఇంపాక్టింగ్ హ్యుమానిటీ. ఈ లక్ష్యం మనందరి చేతుల్లో ఉంది. కాబట్టి అందరికీ thanks giving శుభాకాంక్షలు తెలుపుతూ మరి కొలిన్స్ గారు సెషన్ ముగించారనమాట. కాబట్టి ఇందులో మరి విక్టరీ విత్ యాస్ అంటే ఏంటి, దాని లక్ష్యం ఏంటి, దాని గోల్స్ ఏంటి, దాని ద్వారా రాబోయే రోజుల్లో ఫౌండర్స్కి ఏం క్వాలిటీస్ వస్తాయి, ఇవన్నీ మనకు ఎలా ఉపయోగపడతాయి అని చాలా చక్కగా వివరాలు తెలియజేశారు. ముఖ్యంగా బాపు గారు చెప్పినట్టు అమెరికాలో thanks giving వారం మనకు కూడా తొందరలో ఆ వారం రావాలని కోరుకుంటూ నిజంగా సెషన్ ముగించడం జరిగింది. చాలా చక్కగా చెప్పారండి. ఇంకా కేవైసీలో ఒక్కోటి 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 అయిపోతున్నాయి, నో ప్రాబ్లం. నిన్న వరకు ఆ రీచ్డ్ అనేటివి ఒక్కోటి ఓపెన్ అవుతున్నాయి. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ అవకాశం వచ్చేంత వరకు వెయిట్ చేయండి, కంప్లీట్ చేసుకోండి హ్యాపీగా. Okay dear founder, thank you అందరికీ, all the best, good bye.